వరిధాన్యం కొనుగోళ్లలో జాప్యం రైతుల పాలిట శాపంగా మారింది. కల్లాల్లోని ధాన్యం చెడగొట్టు వానలకు కొట్టుకుపోవడంతో అన్నదాతలు అరిగోస పడుతున్నారు. నెలల తరబడి కల్లాల్లోనే ఉంటూ జడివాన, మండు టెండను లెక్క చేయకుండా కర్షకులు పడుతోన్న కష్టాలు మళ్లీ వరి పంట పండించం బాబోయన్న చందంగా ఉంది. సన్నాలకు ఐదు వందల బోనస్ ఆశకి ఈసారి ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసిన రైతన్నలు ధాన్యం తరలింపులో జాప్యంతో కొనుగోలు కేంద్రాల వద్ద రోజుల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది.
రైతు విత్తనం మొదలుకొని పంటను అమ్ముకునేంత వరకు ఇబ్బందులు తప్పడం లేదు. హనుమకొండ జిల్లా వ్యాప్తంగా వరి రైతుల బాధ వర్ణనాతీతంగా ఉంది. సన్నాలకు ఐదు వందల బోనస్ వస్తుందనే ఆశతో ఎక్కువ విస్తీర్ణంలో సన్నాలు సాగు చేసిన రైతన్నకు ధాన్యం తరలింపులో జాప్యం కారణంగా కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు తప్పట్లేదు. గన్ని సంచుల్లో నింపి తూకం వేసిన ధాన్యం అధికారుల నిర్లక్ష్యం కారణంగా రోజుల తరబడి కల్లాల్లోనే ఉన్నాయని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లారీల కొరత, అకాల వర్షాలతో ధాన్యం కాపాడుకోవడం కష్టంగా మారిందని వాపోతున్నారు. వీలైనంత తొందరగా పంట తరలించే చర్యలు చేపట్టాలని కర్షకులు కోరుతున్నారు.
ప్రభుత్వం చెప్పినట్టు పదహారు ముప్పై ఎనిమిది సన్నాలు గవర్నమెంట్ ఇచ్చింది, అవి పెట్టినాం. మరి వాటి బోనస్ వస్తుందని ఆశతోని మేము పెట్టుకుంటే సన్నాలు శాయంపేట సెంటర్ నుంచి ఒక్కటి బస్తా కూడా పోలే ఇప్పటి వరకు. ఎనిమిదో తారీఖు నాడు తీసుకొచ్చి ఇక్కడ కాంట పెట్టినా ఇప్పటికి వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఒక్క బస్తా కూడా బయటికి పోలేదు. ఈయనే ఉంటాను, వానకు ఎండకు తడుస్తాను, వడిగాల్పులు కాల్చుకుంటే ఈయనే ఉంటాను, పొద్దున సాయంత్రం ఈయనే ఉంటాను. ఆ ఎండ కొట్టినప్పుడు తీస్తాను, మళ్ళీ వాన కొట్టిందంటే సాయంత్రం కప్పుకుంటాను.
కాంటాలు పెట్టి కూడా వారం రోజులు అవుతుంది. కాంట పెట్టడానికి వారం రోజులు పడుతుంది, పెట్టినాక వారం అవుతున్నది. ఏంది పరిస్థితి అని ఐకేపీ సెంటర్ వాళ్ళని అడుగుతామంటే వాళ్ళు మాకు లారీలు అందుబాటులో లేవు, వచ్చిన లారీ అక్కడ దిగుమతి అయితలేదు, ఒక లారీని మేము పంపిస్తే మూడు రోజుల దాకా దిగుమతి అయితలేదు కాబట్టి మాకు లారీ మళ్ళీ రిటర్న్ వస్తలేదు అని వాళ్ళు అంటారు. మేము మిల్లులకు ఫోన్ చేసి అడిగితే మీకు మాకేం సంబంధం లేదా, మేము ఐకేపీ సెంటర్ వాళ్ళతో మాట్లాడతాం కానీ మధ్యలో మీదేంటిదని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అసలు మరి మాకు అసలు బాధ్యత ఎవరు? ఇక్కడ పరిస్థితి ఎట్లా? సరుకు పండించి తీసుకొచ్చి ఇక్కడ ఎత్తే పండించిన రోజులు ఇక్కడ కావలి కాయాల్సిన పరిస్థితి. ఇంటికి పోయి వ్యవసాయం పని చేసుకోవాలన్నా ఈ పండించిన వాళ్ళకి కావలి కాయాలన్నా కాంటాలు పెట్టినాక లారీ ఎక్కి దిగుమతి అయ్యేదాకా రైతు బాధ్యత అని వీళ్ళు చెప్తారు. మరి తడిచిన వాళ్ళకి ఇప్పుడు ఎవరు బాధ్యులు కావాలి? ఇప్పుడు ఇవి ఎక్కడ ఆరబోయాలి? ఆరబోయడానికి ఇక్కడ ఏమో సౌకర్యం ఉన్నది?
దొడ్డు వడ్లు తీసుకొచ్చిన పోయినాయి సార్. ఇక సన్న వడ్లు తీసుకొచ్చిన ఇప్పటికి నాలుగు రోజులు చూస్తున్న మొత్తం కొట్టి బస్తాలు పోసి కాంట పెడతలేరు. లారీ దొడ్డు వడ్లకే వస్తుంది, దొడ్డు వడ్లు పెట్టినాక ఇవన్నీ వేయనకేస్తామని చెప్పని అంటారు. కాంట కాడి డిస్టర్బ్ అవుతారు. ఇప్పుడు రాత్రి వర్షం పడ్డది, తక్కువ పడ్డది, ఇక మళ్ళీ రేపు ఇంకా గట్టిగా పడితే ఇక మొత్తం అవి అక్కడ కూడా మళ్ళీ తడిసినాయి, మళ్ళీ ఎండపోయింది, మాకు అవసరం లేదని చెప్పని అంటారు. అసలు వ్యవసాయం చేసుడే తప్పు అనిపిస్తుంది సార్.
నిర్మల్ జిల్లాలో మూడు వందల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాల్సి ఉన్నా కేవలం రెండు వందలు మాత్రమే పరిమితం చేశారు. ధాన్యం కొనుగోళ్లు నత్తనడకన సాగుతుండటంతో పాటు లారీల కొరత రైతుల్ని ఇబ్బంది పెడుతోంది. అకాల వర్షాలు రైతులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తడిసిన వడ్లు కొనేందుకు మిల్లర్లు ముందుకు రావట్లేదు. తరుగు పేరుతో మిల్లర్ల మాయాజాలానికి నష్టపోతున్నామని కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల తేమ, మరికొన్ని చోట్ల హమాలీల కొరతతో సేకరణ ఆలస్యం అవుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అదే ప్రైవేట్ వ్యాపారులకు దొరుకుతాయి. ఎన్ని లారీలు అంటే అన్ని లారీలు ఇప్పుడు కళ్ళు నింపుతాండు, వడ్లు నింపుతాండు, ఏదైనా కొంటాను వాళ్ళు. మరి వీళ్ళకి దొరుకుతలేవు అంటారు. ఇగో ఇది నిర్లక్ష్యం. ఇక యాసింగ్ చేసుడే బంద్ పెడదాం వాళ్ళకు. తెలంగాణ భారతదేశానికి దిక్సూచి అయిందని అంటారు. ఎక్కడైనా దిక్సూచి.
సార్, అమలు నేను ఇచ్చిన, కాంట నేను ఇచ్చిన, డబ్బాలు నేను ఇచ్చిన, ఇను ఒక బండి ఇచ్చిన వాళ్ళకు అమలులకు నాకే సున్నం పెడుతున్నారు. పద్దెనిమిది రోజులు అట్లు పోసి.
ఇప్పటికి గన్ని బ్యాగులు కొరత ఉన్నది, లారీలు ప్రాబ్లం అవుతున్నాయి, లేట్ అవుతున్నాయి. ఇప్పటికి నలభై ఒక కిలో ఆరు వందల గ్రాముల సంచి జోకితే ముప్పై ఎనిమిది కిలోల కాడికి రైస్ మిల్ లోడ్ కట్టిస్తుండు మాకు. మాకు ఇప్పుడు మ్యాచరు పదిహేడు రావాలంటారు. పదిహేడు వచ్చినాక వచ్చినాక కుప్ప అయితే ఇప్పుడు నాలుగు రోజులు ఉంటున్నాయి గన్ని బ్యాగులు సంచులు నింపినాక. అవి రైస్ మిల్క్ పోయేసరికి పదకొండు అవుతున్నాయి. లారీల కొరతున్నాయి, అమలు కొరతున్నాయి. దయచేసి అధికారులు యంత్రాంగం మా ప్రాబ్లము తొందరగా సాల్వ్ చేయాలని కోరుతున్నాం.
బుధవారం కురిసిన అకాల వర్షానికి ఉమ్మడి కరీంనగర్, వరంగల్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో వడ్లు తడిసి ముద్దయ్యాయి. తడిసిన వడ్లను ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కిష్టంపేట ప్రధాన రహదారిపై రైతులు బైఠాయించి ఆందోళన చేపట్టారు.
సీడ్ సప్లై లేదు, సీడ్ సప్లై చెప్పాలి అడగం.
ఒక రైతు ఐదు ఎకరాల వడ్లు పండిస్తే ఒక ఎకరం మొత్తం దానం ఇచ్చినట్టు.
ఇప్పుడు.